ఈరోజు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి నెల్లూరులో ఉన్న మాజీ శాసనసభ్యుడు, అలాగే గత ఎన్నికల్లో ఎన్నికల నియమాలను నియమావళిని ఉల్లంఘించి పోలింగ్ బూత్లోకి చొరబడి అక్కడున్న ఈవీఎంను పగలగొట్టిన కేసులో ముద్దాయి అయిన పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అనే అతన్ని పరామర్శించేదానికి ఈరోజు నెల్లూరు జైలుకు వెళ్ళడం జరిగింది. నేను మీ దృష్టికి కొన్ని విషయాలు తీసుకోబోదలిచాము. ఎందుకంటే మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఈరోజు మీరు ఆ జైలు పర్యటనకు వెళ్ళారు. అక్కడ మీరు పరామర్శించింది కేవలం మీ మాజీ ఎమ్మెల్యేనే కాదు, ఎంతో పవిత్రమైన వ్యవస్థ ఎలక్షన్ కమిషన్ అనేది రాజ్యాంగ రాజ్యాంగబద్ధంగా భారతదేశంలో ఎన్నో సంవత్సరాలుగా నిష్పక్షపాతంగా ఎన్నికలు నిర్వహించే కార్యక్రమంలో ఎక్కడా లేని విధంగా అవకతవకలు జరిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మాచర్ల. గత నాలుగు పర్యాయాలు అక్కడ శాసనసభ్యుడిగా ఉన్న ఈ రామకృష్ణారెడ్డి అనే అతను మొన్న ఎన్నికల్లో బూతులేకి చొరబడి ఈవీఎం బాక్స్ను పగలగొట్టి, అదే కాకుండా అక్కడ telugu desam party ఏజెంటుగా ఉన్న శేషగిరిరావు అనే అతను అడ్డుపడితే ఆయన మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇదంతా గత ముప్పై రోజులుగా సోషల్ మీడియాలో అయితేనేం, ప్రెస్లోనైతేనేం ఎక్కడ చూసినా మనం చూస్తూనే ఉన్నాం. అంత ప్రజల్లోకి వెళ్ళ వెళ్ళిన ఘటన ఏదైనా ఉందంటే ఈ ఇష్యూనే ఉంది. దాన్ని కూడా తప్పుదారి పట్టించే విధంగా దాంకొని హైకోర్టును ఆశ్రయించి అక్కడ బెయిల్ రాకపోవడంతో తానంతకు తానే వచ్చి ఈరోజు లొంగిపోవడం జరిగింది. అలాంటి వ్యక్తిని నువ్వు పరామర్శించడం జరిగింది. దానికి మేము కూడా ఏం విమర్శించాం, ఎందుకంటే ఎట్లయినా కానీ మంచోడో చెడ్డోడో అతను నాలుగు పర్యాయాలు శాసనసభ్యుడిగా నీ వెంటే నడిచాడు కాబట్టి నువ్వు అక్కడికి వెళ్ళడం మేము కూడా సంతోషిస్తున్నాం. అంతేగాని నువ్వు ఆ సంఘటన వదిలేసి మా ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు నారా chandrababu naidu గారి మీద, ఇప్పుడున్న ప్రభుత్వం మీద కొన్ని చురకలు అంటించారు మీరు. దాని కౌంటర్గానే నేను ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశాను. ప్రజల దృష్టికి కూడా కొన్ని విషయాలు చెప్పదలుచుకున్నాం. ముఖ్యంగా మాచర్ల విషయానికి వస్తే ఈ రాష్ట్రంలోనే కాదు దేశంలో అందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాలు నరమేధం జరిగిన నియోజకవర్గం ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో మాచర్లే అని అందరికీ తెలుసు. పల్నాడు జిల్లాలోనే ఎక్కడ ఏ సంఘటన టీవీలో వచ్చినా, సోషల్ మీడియాలో వచ్చినా, ప్రింట్ మీడియాలో వచ్చినా ఫస్ట్ అందరినీ ఆకర్షించే దృష్టి కేవలం మాచర్లే. అక్కడ telugu desam party కార్యకర్తలపైన అయితేనేం, ప్రజలపైతేనేం దాష్టికంగా ఆ రోజు ఉన్న శాసనసభ్యుడైతేనేం, అతని సోదరుడైతేనేం దాడులు చేయించడం, దాడులు చేయడం జరుగుతూనే వచ్చింది. ముఖ్యంగా రెండు మూడు విషయాలు మీ దృష్టికి తీసుకొని వస్తున్నా. తోటా చంద్రయ్య అనే మా telugu desam party కార్యకర్త, అతన్ని ఏ విధంగా నడి రోడ్డుపై చంపారో అందరికీ తెలుసు. అలాగే telugu desam party రాష్ట్ర నాయకులైన బోండా ఉమగారు అయితేనేం, అలాగే మా నాయకులు ఎవరెవరు ఆ రోజు ఏ కార్యక్రమాలకి, పార్టీ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అక్కడ వెళ్ళడంతో వాళ్ళపైన దాడి చేయడం, ఎన్టీఆర్ విగ్రహాలను పగలగొట్టడం, అవన్నీ మీ హయాంలోనే జరిగాయి. ప్రతి ఒక్క రోజు మాచర్లలో భయానక ఘటనలు జరగని రోజే లేదు. ఈ ఐదు సంవత్సరాలు ఓర్పుతో ఉన్న ప్రజలైతేనేం, అక్కడున్న telugu desam party కార్యకర్తలైతేనేం ఈరోజు విముక్తులై ఆయన్ను, ఆయన తమ్ముణ్ణి తిరస్కరించి భారీ మెజార్టీతో అక్కడ telugu desam party ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించడం జరిగింది. అవన్నీ పక్కన పెడితే ఆ రోజు ఎలక్షన్ రోజు ఆ బూత్లోకి ప్రవేశించడం, అక్కడ ఈవీఎం పగలగొట్టడం, సీసీ ఫుటేజీల్లో ఎక్కడ చూసినా నిక్షిప్తమై ఉంది, అందరూ కూడా చూశాము. అలాంటి వ్యక్తిని నువ్వు ప్రోత్సహించడం, అక్కడికి పోవడం అంతటితో వదిలేయాలి. అంతేగాని అక్కడ నువ్వు అమ్మఒడి గురించో ఇంకో విషయం గురించో మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. ఎందుకంటే కేవలం ఈ రాష్ట్ర మంత్రివర్గం అయితేనేం ఇక్కడ ప్రభుత్వం ఏర్పాటై ఇరవై ఒక్క రోజులైంది. అంతలోనే ఇరవై ఒక్క రోజుల్లోనే ఏదో కార్యక్రమాలు చేయలేదనో, ఈ ప్రభుత్వానికి అప్పుడే చెడ్డ పేరు వచ్చిందనో నువ్వు మాట్లాడడం చాలా విరుద్ధంగా ఉంది. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి, నువ్వు ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నావు. మనస్ఫూర్తిగా మనస్సాక్షి అనేది నీకుంటే నువ్వు ఏ విధమైన అభివృద్ధి ఈ రాష్ట్రంలో చేశావో నువ్వు బహిర్గతంగా వచ్చి బయట చెప్పాల్సిందిగా మేము కోరుతున్నాం. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో కేవలం సంక్షేమ కార్యక్రమాలనే దాన్ని నెపం పెట్టేసి రాష్ట్ర ఖజానాను లూటీ చేయడం జరిగింది. ముఖ్యంగా అభివృద్ధి అనేది పడకేసింది కేవలం ఈ ఐదు సంవత్సరాల్లోనే మీ అందరి దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే కేవలం బటన్ నొక్కుతాను బటన్ నొక్కుతానని చెప్పి నువ్వు బటన్ను నొక్కడమే తప్పక ప్రజలకు ఏ విధమైన అభివృద్ధి ఫలాలు అందించడంలో పూర్తిగా నీ ప్రభుత్వం నువ్వు ఆ రోజు విఫలమయ్యారు. ఎందుకంటే ముఖ్యంగా ఎంతో వెనుకబడిన ప్రాంతాల్లో అయితేనేం, ఈ విజయవాడ అయితేనేం, వైజాగ్ అయితేనేం, తిరుపతి అయితేనేం, ఇలాంటి నగరాల్లో కూడా అభివృద్ధి కుంటుపడింది గత ఐదు సంవత్సరాల్లోనే మేము ప్రజల దృష్టికి తీసుకొని పోతున్నాం. ఎందుకంటే కేంద్ర నిధులు కూడా తెచ్చే దాంట్లో కూడా నువ్వు విఫలమైనావు. నీ కేసుల కోసం నీ యొక్క భయం ఏదైతే నీ మనసులో ఉందో దాన్ని అణిచివేసుకుంటూ నువ్వు ఢిల్లీకి టూర్లు పోవడం తప్పక అక్కడ ఢిల్లీలో ఏ రోజు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల విషయంలో ఎక్కడా ఏ విధమైన లాభం చేకూర్చే విధంగా ఈ రాష్ట్రానికి చేయలేదని కూడా మేము చెప్తున్నాం. అలాగే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న ఖనిజాలు అయితేనేం, వనరులు అయితేనేం, ఏవే ఉన్నావో అన్నీ దోచిపెట్టి నీ అనుయాయులైతేనేం నీ మనుషులైతేనేం దోచుకోవడం జరుగుతూనే ఉండింది. రాష్ట్రంలో ఎప్పుడూ లేని విధంగా ఇసుక అయితేనేం, గ్రానైట్ అయితేనేం, లేటరైట్ అయితేనేం, అలాగే ఈ లిక్కర్ అయితేనేం అన్ని విషయాల్లో రాష్ట్ర ప్రభుత్వ ఖజానా గండి వేస్తూ నీ ఖజానా అలాగే నీ అనుయాయుల యొక్క ఖజానాను పెంచుకోవడం తప్పక ఏ విధమైన లాభం చేకూర్చడం జరగలేదు. ముఖ్యంగా ప్రజల దృష్టికి మేము ఒకటే తీసుకొని పోతున్నాం, ఐదు సంవత్సరాల్లో నువ్వు చేయవలసిన పనులన్నీ పక్కన పెట్టి కేవలం ఇరవై ఒక్క రోజుల్లోనే ఈ ప్రభుత్వము అలాగే మా ముఖ్యమంత్రి వర్యులు ఏం చేయలేదని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది. అలాగే మేము చెప్తా ఉన్నాం, మేమేమైతే హామీలు ఇచ్చామో తూచా తప్పకుండా రాబోయే కాలంలో చేసేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మేము ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో ఆ కార్యక్రమాలన్నీ one by two one by one మేము చేసుకునే వస్తున్నాం. ముఖ్యంగా మా ముఖ్యమంత్రి వర్యులు పదవి చేపట్టిన వెంటనే మొట్టమొదటిగానే ఐదు సంతకాలు చేయడం జరిగింది. నువ్వు ఏ రోజు ఒక నిరుద్యోగస్తునికి ఉద్యోగం కల్పించిన పాపాన్ని పోల్లా. ఎందుకంటే కేవలం ఈ రాష్ట్రంలో వాలంటీర్ వ్యవస్థను తీసుకొని వచ్చి డిగ్రీ ఇంజనీరింగ్ చదువుకున్న విద్యార్థులకు కూడా కేవలం ఐదు వేల రూపాయలు ఇచ్చి వాళ్ళను బానిసలుగా పనిచేయించుకున్న ఘనత ఎవరికైనా దక్కిందంటే అది నీకే దక్కింది. ఎందుకంటే ఇంజనీరింగ్ చేసిన ఒక వ్యక్తి ఎక్కడికన్నా పోయి పని చేసుకునేదానికి వీలు లేకుండా నువ్వు ఇచ్చిన ఐదు వేలకే నీ పార్టీ యొక్క పబ్లిసిటీ కోసము, నీ పార్టీ యొక్క మేర్బానీ కోసము ఐదు సంవత్సరాలు ఊడిగం చేయించుకున్నారు మీరు ఆ వాలంటీర్ల దగ్గర. అలాగే ఇంకోటి చెప్తున్నా, ప్రతి ఒక్క గ్రామంలో ఎక్కడ అభివృద్ధి చేయలేదు. ఒక్క గంప మట్టి కూడా మట్టి మట్టి వేసిన పాపాన్ని పోలేదు. పల్లెల్లో నీటి సమస్య ఉంది, అలాగే కరెంటు, అలాగే లైటింగ్ ఫెసిలిటీ ఏ గ్రామంలో లేదు. అట్టహాసంగా గ్రామాల మధ్యలోనో గ్రామాల ముందరలోనో ఒక మూడు బిల్డింగులు కట్టినంత మాత్రాన అభివృద్ధి అని చెప్పుకోవడం అది నీకే దక్కుతుంది.